నిన్నటి రోజున అనంతపురంలో గల బుక్కరాయ సముద్రం మండలం వద్ద గల సెంట్రల్ యూనివర్సిటీ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో ఎవరైతే మహిళా విద్యార్థులు ఉన్నారో మహిళా విద్యార్థులకి బాత్రూముల్లో బాత్రూంలో అగంతకులు వెళ్ళి వారి యొక్క బాత్రూమ్ వ్యవహారాలన్నీ చూస్తున్నటువంటి నేపథ్యాన్ని గమనించిన విద్యార్థులు రాస్తారోకో చేయడం జరిగింది. విద్యార్థులు రోడ్డెక్కి నిరసన కార్యక్రమాలు తెలియజేయడం జరిగింది. ఎందుకు ఇదంతా ఏర్పడుతుందంటే ఈ రాష్ట్రంలో విద్యార్థులకు, అదేవిధంగా మహిళలకు, అందులో మహిళా విద్యార్థులకు ఎక్కడా రక్షణ అనేది లేకుండా అయిపోయింది. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పుడు నుంచి వారంలో కనీసం రెండు సార్లు వారంలో కనీసం రెండు సార్లు మహిళా విద్యార్థినికి ఎక్కడో చోట రేపులు చేయడం కానీ, ప్రెగ్నెంట్గా చేయడం అయితేనేమి, ఇలా పలు కార్యక్రమాలన్నీ మనం పేపర్లో చూస్తూ ఉన్నాము. మీరు మీ ఇంటికాడ పోలీసులను పెట్టుకునేది కాదు, మీరు మీ ఇంటికాడ చుట్టూ కంచెలు, సీసీ కెమెరాలు ఏర్పాట్లు చేసుకునేవి కాదు. ఎక్కడైతే విద్యార్థులు, మహిళా విద్యార్థులు ఉన్నారో, మహిళా స్కూళ్ళు ఉన్నాయో, మహిళా కాలేజీలు ఉన్నాయో, మహిళా సెంట్రల్ యూనివర్సిటీలు, ఉమ్మడి స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయో అక్కడ మహిళలకు, విద్యార్థులకు రక్షణ అవసరం. అక్కడ పోలీసు బ్లూ కోట్ వ్యవస్థ అయితేనేమి, మహిళలకు సపరేట్ వ్యవస్థనైతేనేమి తీసుకురావాల్సిందిగా వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరఫున తెలియజేసుకుంటున్నాం.